హాయ్ అండి, welcome to VS family vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much అండి. కామెంట్ కూడా బాగా చేస్తున్నారు, మేము ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాము. మంచిగా అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోకుండా మమ్మల్ని ఎంకరేజ్ చేసే కామెంట్స్ పెడుతున్నారు. చాలా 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 thanks అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి చేపలండి, పాంప్లెట్ చేపలు ఉంటాయి కదండి, ఆ చేపల్ని ఫ్రై చేస్తున్నానండి. కెమెరా అనేది క్వాలిటీ సరిగా లేదు, తీసుకుంటామండి కొత్త సెల్లు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు చేపలు, పాంప్లెట్ చేపల్ని చేపకి చేప మొత్తాన్ని మంచిగా క్లీన్ చేసేసి మొత్తాన్ని ఘాట్లు పెట్టేసి నేను ఫ్రై చేయబోతున్నానండి. అంటే మనం చాలామంది పీసెస్ చేసేసి కట్ చేసేసి వేయించడం వేరు, ఆ ఫ్రై వేరు. నేను ఇప్పుడు చేప మొత్తాన్ని వేయించబోతున్నానండి. ఆ వీడియో వచ్చేసి చూసేద్దామండి. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసేయండి. Thank you so much అండి.
వీడియో తీస్తుంటే మొబైల్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిందండి, అందుకే నేను ముందు కలిపే ఏం చూపించలేదు. ఫస్ట్ నేను ఏం చేశానంటే పసుపు, ఉప్పు, కారం, నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్లో ఏం చేసింది మసాలా అండి. తర్వాత అల్లం వెల్లిపాయల పేస్ట్, నెక్స్ట్ జీలకర్ర అనేసి ఉల్లిగడ్డ కాల్ చేసి అది కూడా గ్రేవీ తయారు చేసేసి ఇలా మొత్తాన్ని గ్రేవీ చేసుకున్నానండి. ఆ గ్రేవీని నేను ఇలా చేప ముక్కలకి పట్టించేసాను. చూడండి, అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి ఇలా చేప ముక్కలకి పట్టించేసానండి. చూడండి, అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రేవీ అనేది లోపలికి వెళ్ళిపోయి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కొంచెం ఉప్పు ఉప్పు ఉండాలంటే ఫస్ట్ ఉప్పుని కొంచెం అంటే అందులో తక్కువ వేసుకొని ఆ గ్రేవీ ఇప్పుడు నేను కలిపి పెట్టిన దాంట్లో తక్కువ వేసుకొని ఆ ముక్కుకి కొంచెం ఉప్పు పట్టియండి. అట్లా ఘాట్లు పెట్టుకున్న దాంట్లో కొంచెం ఉప్పు ఉప్పు ఉంటుందండి. తర్వాత ఆ గ్రేవీ అనేది పట్టించేయండి. చూసారు కదండి, ఇలా పెనం మీద కాల్చుకోవాలి బోత్ సైడ్స్ అనేవి.
చూడండి ఎట్లా మొత్తం బ్లాక్ అయింది. ఇలా ఘాటు చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఫ్రై అయ్యాయో చూడండి, చూడగానే భలే అనిపిస్తుంది కదా. వావ్, చాలా బాగుంది. తింటే ఎలా ఉంటాయో తెలియదు. వీటిలో ఆనియన్స్, లెమన్ ఈ రెండింటి పిండుకొని తింటే సూపర్ ఓ సూపర్. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి లెమను ఆనియన్స్ని గింజలు తీస్తున్నారు. ఆ లెమన్ని మొత్తం ఆనియన్స్ మీద కూడా పిండేండు. తర్వాత ఆ చేప ముక్క మీద పిండుతున్నారు. అబ్బా, ఎంతసేపు చేస్తారు శ్రీవారు, నోరు ఊరుతుంది, నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
Part 2 వచ్చే పార్ట్.
అబ్బా.
చాలా బాగుంది. ఇలా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందో. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలానే తయారు చేసి.
ఎలా ఉంది శ్రీవరావు?
చాలా బాగుంది.
చాలా బాగుందా? సో మీరు కూడా ఇలా చేప ముక్కల్ని తీసుకొని ఇలా బయట కాకోకుండా మీ ఇంట్లోనే ఉన్న వాటితోని ఇలా రెడీ చేసుకోండి, ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much watching for video. ఇంకా మోర్ వీడియోస్ కోసం నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. మీకు చేపల ఫ్రై అంటే ఇష్టమైతే. Thank you.